హాయ్ ఫ్రెండ్, ఈరోజు వంకాయలు మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి హార్వెస్ట్. ఈరోజు వంకాయలన్నీ హార్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇంకా గుత్తి వంకాయలు ఉన్నాయి, కోసుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయి, కోసేసుకుందాం. వాళ్ళు గుత్తి వంకాయలు, పొడుగు వంకాయలు. ఇక్కడ గుత్తి వంకాయ ఉంది, కోసుకుందాం. కొన్ని పచ్చిమిరకాయలు కూడా కోసుకుందాం. ఇక్కడ కూడా ఒక చిన్న చెట్టు కోసేసుకుందాం. ఇవి తెల్లకాయలు అన్నమాట. ఇవి ఒక వెరైటీ. మా మిర్చి మాకు సరిపోతున్నాయండి ఇంట్లోకి, కొనే పని లేకుండా. మనం ఇలా ఆర్గానిక్ పండించుకొని తింటే చాలా హెల్తీగా ఉంటాం, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. ఇవండి ఈరోజు హార్వెస్ట్ అంతా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you.